ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఉమాశంకర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా డిసెంబర్ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసము మొత్తము కూడా హేమంత ఋతువు మార్పిడి జరగటము, అట్లాగే జాతకంలో మేషాది మీనరాశి పర్యంతము కూడా కొన్ని గ్రహాలు రుజుమార్గంలోకి ప్రయాణం చేయటం, కొన్ని గ్రహాలు తమ యొక్క స్థితిని మార్చుకోవటం, మరికొన్ని గ్రహాలు వక్రగతిలోకి వెళ్ళటం, ఈ విధంగా గ్రహాల యొక్క మార్పిడి వలన ఏ ఏ రాశుల వారికి ఏ ఏ సందర్భానుచితంగా ఏ ఏ సమస్యలు కలుగుతాయి, అట్లాగే ఎవరికి ఏ విధమైనటువంటి విద్య, ఉద్యోగము, కళ్యాణము, సంతానము ఇలాంటి యోగాలు కలుగుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా చర్చించుకునే ప్రయత్నంలో ఈ డిసెంబర్ మాస ఫలితాలను గురించి అవకాశం ఉన్నంత వరకు మరి జాతకరీత్యా ప్రతి మనిషి జన్మించినప్పుడు స్త్రీ అయినా పురుషుడైనా వారి యొక్క జన్మానుసారము ఫలానా డేటు, టైము, ప్లేసు వీటి రీత్యా జరిగేటటువంటి దశలు, అంతర్దశలు, అలాగే వారి జాతకంలో ఉన్నటువంటి లగ్నము ప్రాణం లాంటిది. మరి ఆ లగ్నం నుంచి ఏ ఏ గ్రహాలు శుభస్థానంలో ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు ఇబ్బందులు పెట్టేటటువంటి అశుభ స్థానాల్లో ఉన్నాయి తెలుసుకుంటూ, అట్లాగే ఈ యొక్క జన్మరాశి చక్రము అనేటటువంటిది నక్షత్ర ప్రభావము, నక్షత్రాలని మరి ఆ పరిపాలించేటటువంటి చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి ఫలానా రాశి వారికి ఈ విధంగా జరుగుతుంది అనేటటువంటి ఒక అంటే క్లుప్తంగా ఉన్నంతలో క్లుప్తంగా చెప్పగలగటం ఈ యొక్క డిసెంబర్ మాస ఫలితాలు. అసలైనటువంటిది జన్మజాతకము. జన్మజాతకరీత్యా గ్రహాలను అనుసరించి ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి లౌకికంగా, ప్రాపంచికంగా, లేకపోతే ఈ నక్షత్రం వారికి, ఈ రాశుల వారికి ఈ విధంగా జరగవచ్చు అనేటటువంటి ఒక సంకేతాన్ని మాత్రం ఇవ్వటమే ఈ యొక్క కాలచక్ర గమనంలో జన్మరాశి ఫలితాలని గురించి తెలుసుకోవటం. ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి మరియు అందులో ఉన్నటువంటి విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, ఈ 9 నక్షత్రాల సమూహం కలిగినటువంటి వృశ్చిక రాశి అంతర్గతంగా ఎన్నో ఆలోచనలు దాచిపెట్టేటటువంటి రాశి, శత్రురాశి, మృత్యురాశి అని కూడా చెప్పుకోవచ్చు.
అయితే ఈ వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 1 నుండి డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా ఈ యొక్క రాశి చక్రంలో కాలగమనంలో గ్రహాల యొక్క సిచ్యువేషన్స్ మనం తెలుసుకోగలిగితే జన్మరాశిలో ఈ నెల రోజులు బుధుడు శుక్రుడు కలిసి ఉండటము, డిసెంబర్ 7 వరకు కూడా ఇదే రాశిలో సొంత రాశిలో ఆ యొక్క అధిపతి అయినటువంటి కుజుడు కూడా ఉంటాడు. అట్లాగే రవి దశమాధిపతి, ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి వారు, ఉద్యోగ హోదాలను ఇచ్చేటటువంటి ఈ రవి ఆరోగ్యకారకుడై ఈ యొక్క జన్మరాశిలో డిసెంబర్ 16 వరకు ఉంటాడు. కాబట్టి వృశ్చిక రాశి వారికి రవి, కుజ, బుధ, శుక్ర ఈ 4 గ్రహాలు ఈ నెల రోజుల్లో మిగతా 3 గ్రహాలు చాలా బలంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అయితే శుక్రుడు ఒక్కడే వీరికి అనుకూలమైనటువంటి కొన్ని యోగాలను ఇస్తాడు వృశ్చిక రాశి వారికి. మరి అట్లాగే అష్టమంలో వక్రించినటువంటి గురుడు, ఈయన ద్వితీయ పంచమాధిపతి, ధనాన్ని, కుటుంబాన్ని, విద్యాయోగాల్ని, వాక్చాతుర్యాన్ని, విశేషమైనటువంటి సిరి సంపదల్ని ఇచ్చేటటువంటి, అట్లాగే సత్సాంప్రదాయాలని, ఆచారాలని, గురువులని సత్కరించి సన్మానించి వారిని చక్కగా వారి యొక్క ఆశీర్వచనం స్వీకరించి మన యొక్క సనాతన ధర్మాన్ని గురించి అధికంగా విస్తృతంగా చెప్పేటటువంటి రాశి అయినటువంటి అష్టమంలో ఉండటం ద్వారా ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి వృశ్చిక రాశి వారికి కొంత కోల్పోయే అవకాశం. ఎందుకంటే వక్రించిన గురువు దశమంలో కర్మస్థానంలో వృశ్చిక రాశి వారికి కేతువు. ఇది ఉద్యోగ వ్యవహారాల్లో కొంత అప్రమత్తంగా ఉండాలి. అసలు అర్థం కాకుండా ఉద్యోగంలోంచి పోవటం, ఉద్యోగ వ్యవస్థల్లో వ్యాపార వ్యవస్థల్లో ఎన్నో దుర్మార్గమైనటువంటి చర్యలు జరగటం వీరికి అర్థం కాదు. ముఖ్యంగా ఉదర సంబంధిత రోగాలు, మర్మ సంబంధిత సమస్యలతో వీరు ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లాగే స్త్రీలైతే కనుక పీరియాడిక్ ప్రాబ్లమ్స్లో చాలా ఇబ్బందులు పడతారు. అట్లాగే స్త్రీ పురుషులు ఎవరైనా సరే, పిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు, కొన్ని స్కిన్ ఎలర్జీస్ కావచ్చు, బ్యాక్టీరియా వల్ల కావచ్చు, కొన్ని ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కుజుడు ఇక్కడ ఉండటము, రవి ఉండటం ద్వారా జల సంబంధిత అనారోగ్య లోపాలు కలగటాయి. అట్లాగే జలగండాలు కలగటానికి అవకాశం ఉంటాయి. కొంత జాగ్రత్త వహించాలి. కొన్ని ప్రమాదాలు కూడా వీరిని ఒక ఐసీయూ లెవెల్ దాకా తీసుకువెళ్ళి మళ్ళీ కాపాడబడేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి వృశ్చిక రాశి వారు. ఎందుకంటే డిసెంబర్ 7 తర్వాత ద్వితీయంలోకి కుజుడు వెళ్తారు. ఇక్కడ వీరికి ఉద్యోగరీత్యా కొంత వెసులుబాటు కలిగినప్పటికీ కుటుంబంలో తండ్రి వలన కావచ్చు, లేదా తండ్రి తరపు బంధువుల వలన కావచ్చు, ఆకస్మికంగా కొన్ని విభేదాలు, మాటా మాట అనుకోటాలు, అగ్రెసివ్నెస్ పెరిగిపోవటము, ఆలోచన నశించటము. ఎందుకంటే బుధుడు కూడా వృశ్చిక రాశిలో ఉండటం ద్వారా ఆలోచన నశిస్తుంది. ఏ పని అనుకున్నా తలపెట్టిందన్నీ కూడా నెగిటివ్గా ఉంటాయి, విపరీతాలు కలిగే అవకాశం ఉంటుంది, బుద్ధి మాంద్యం కలుగుతుంది. ఏదైనా అనుకుంటారు, వ్యాపారంలో ఈ కార్యక్రమం చేయాలి, వ్యాపారపరంగా కావచ్చు, లేకపోతే నేను ఈ పని ప్రారంభం చేయాలి అనుకున్నప్పుడు వాటిలన్నీ విఘ్నాలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారంలో వ్యాపారపరంగా ఎన్నో దోషాలు, ఎన్నో మోసాలు, అవమానాలు, వారిపైన రైడ్స్ జరిగే అవకాశం. పెద్ద పెద్ద వ్యాపారస్తులు, అది సినిమా వాళ్ళు, ఎందుకంటే శుక్రుడు కూడా ఇక్కడే ఉన్నాడు, సినిమా వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే కొన్ని రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారస్తులు కావచ్చు, గవర్నమెంట్ పరంగా ఉన్నటువంటి అది మంత్రుల, లేకపోతే గవర్నమెంట్ జాబ్ హోల్డర్సా, వీళ్ళు ఎవరైనా కావచ్చు, వీళ్ళందరిపైన కూడా డిసెంబర్ 16 లోపల కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. రైడ్స్ లాంటివి జరగచ్చు. IT departments వీరిని జైళ్ళల్లో పెట్టడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి అయితే గ్రహస్థితి కొంత అసంకల్పంగా ఇబ్బందిగా ఉందని చెప్పుకోవాలి. పంచమంలో ఉన్నటువంటి శని ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సృజనాత్మక శక్తిని, అసలు ఒక్కోసారి పెట్టుబడి దేని మీద పెట్టామే, షేర్స్లో పెట్టానా, చిట్టీల్లో ఎక్కడ చిట్టీలు వేసాను అంటే డబ్బు విపరీతంగా ఉన్నప్పుడు ఏం చేశారో తెలియదు వీళ్ళకి, ఎక్కడ డబ్బులు పెట్టారో తెలియదు, ఎక్కడ స్థలాలు ఉన్నాయో తెలియదు. అటువంటి వాళ్ళంతా కూడా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు, అయ్యో ఇవన్నీ పోయినాయే, లేకపోతే అవన్నీ కూడా ఎవరో ఆక్యుపై చేయటము, దాని ద్వారా వీరి యొక్క మానసిక వికల్పాలు కలగటము, దాని ద్వారా వీరు దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో ఒకడు కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉండటము, ఇలాంటి వైరాగ్యకరమైనటువంటి విషయాల యందు కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. సంతానపరమైనటువంటి ప్రతీకార్య చర్యలు, సంతానపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు వీరు వృశ్చిక రాశి వారి పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు విద్యాస్థానంలోనే రాహు ఉండటం విద్యాభంగంగా తెలియజేస్తుంది. ఇక్కడ కుజుడు డిసెంబర్ 7 వరకు కూడా కుజుడు తన యొక్క జన్మరాశిలో ఉండి చతుర్థంలో ఉన్నటువంటి రాహువుని చూడటం ద్వారా ఒక రకంగా సర్పదోషం నడుస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి డిసెంబర్ 7 వరకు ఈ వృశ్చిక రాశి వారు కుజరాహుల యొక్క స్తోత్రాన్ని చదువుకోండి. అట్లాగే వాటికి సంబంధించినటువంటి దానాలు ఇవ్వండి బ్రాహ్మడికి, విద్యలో వృద్ధి కోసము, అనారోగ్య నివృత్తి కోసము. ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మలో చేసుకున్నవన్నీ ఈ గ్రహాలు ఇట్లా ఉండటం ద్వారా, దృష్టిల ద్వారా కూడా వీరికి ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు రేపు డిసెంబర్ 7 తర్వాత కుజుడు శనిని, శని కుజుడిని చూస్తూ ఉంటారు. దీని వలన వీరికి ఉన్నటువంటి సంకల్పాలు ఏదైతే మనస్సంకల్పం ఉంటుందో, ఉద్యోగరీత్యా కావచ్చు, ప్రమోషన్స్ లెవెల్స్ రీత్యా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, లేకపోతే ఆకస్మికంగా ఏదైనా సమస్యలు కావచ్చు, ధనం వస్తుందనుకుంటే ధన రూపంగా కావచ్చు, ఏదో ఒకటి వీరిని ఎత్తి కుదేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని యొక్క దృష్టి మంచిది కాదు, కుజుడి యొక్క దృష్టి కాదు. ఇప్పటి వరకు శని వక్రించే ఉన్నాడు, ఇక ఇప్పుడు ప్రారంభమైంది ఆయన యొక్క దృష్టి. కాబట్టి వచ్చి వచ్చి ధనస్థానం మీద పడుతోంది. ఆ వృశ్చిక రాశ్యాధిపతి తెలుసో తెలియకో రియల్ ఎస్టేట్స్ పరంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కావచ్చు, జ్ఞానత అజ్ఞానత, వీరి యొక్క లోపము, వీరి యొక్క జ్ఞాన లోపము, బుద్ధి లోపము, బుద్ధి మాంద్యము, మతిమరుపు వలన కూడా వీరు కొన్ని కోల్పోవాల్సిన పరిస్థితి. లేకపోతే బాండింగ్ వ్యవస్థ, సంతకాలు సరిగ్గా పెట్టకపోయినా, మాటిచ్చిన బంధువుల ద్వారా కూడా వీరు లేనిపోని అపవాదులు, ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. కొన్ని చోర అంటే కొన్ని విషయాలు ఇబ్బందులు పడతారు. ఒక్క శుక్రుడు మాత్రమే వీరు జన్మరాశిలో ఉండి, అది కూడా ఏంటంటే కుజుడింట్లో శుక్రుడు ఉంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత సరిగ్గా ఉండదు. ఒకరి మీద ఒకరికి ఏదో తెలియని అనుమానం, అభిమానం పోయి అనుమానాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. శుక్రుడు ఒక రకంగా చెప్పాలంటే జన్మరాశిలో ఉండి చక్కటి భోగాన్ని ఇస్తాడు, భోజన సౌకర్యాన్ని ఇస్తాడు, స్త్రీ సౌఖ్యాన్ని, భార్యాభర్తల మధ్య అభీష్టాన్ని ఇవన్నీ ఇస్తాడు. కానీ స్థానబలం గొప్పది. శుక్రుడికి స్థానబలం కోల్పోయాడు. కాబట్టి వృత్తి స్థానంలో కేతువు, ఈయన మల్టీ వైరస్గా గవర్నమెంట్ ఎటు పొమ్మంటే అటు పోవాలి. గవర్నమెంట్ వాళ్ళతో మానసికంగా అసలు సమస్య ఏంటో తెలియదు కానీ ఎందుకు ఈ వృత్తి ధర్మం నశిస్తోందనే బాధలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ముఖ్యంగా కోర్టు వ్యవహారాల విషయంలో, స్టాక్ మార్కెట్ విషయంలో, రియల్ ఎస్టేట్ విషయంలో, ముఖ్యంగా వివాహ విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు, అంటే పెళ్లి చేసుకుందాం అనుకునేటటువంటి ఎవరైతే వధూవరులు ఉన్నారో వారు ముందుగానే కలవటం ద్వారా వారి మధ్య కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజులు కూడా వారు కలవకుండా ఫిబ్రవరి వరకు వెయిట్ చేసి వివాహం చేసుకుని తర్వాత కలవటం మంచిది అని మాత్రం భావించండి వృశ్చిక రాశి వారు. ఏం కాదులే అని కలిస్తే రకరకాల సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు, బంధువర్గంలోంచి కూడా మీరు ఎన్నో ఇబ్బందులు, మాటలు పడాల్సినటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ముఖ్యంగా వ్యాపార విషయంలో ధనపరంగా కొన్ని సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడే పరిస్థితులు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కుటుంబంలో ఆర్థికపరమైన సంక్షోభం వలన కూడా పిల్లల మీద ఆ ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిత్రువులే శత్రువులు అయ్యేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. శత్రువుల వలన కూడా మీ ఉద్యోగ సమస్యలు కలుగుతాయి, ఆర్థిక సమస్యలు రెట్టింపయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు కానీ, ధనం ఇచ్చేటప్పుడు కానీ ఒకటికి 10 సార్లు ఆలోచించి చేయండి వృశ్చిక రాశి వారు. ఏదైనా జన్మజాతకరీత్యా ఉన్నటువంటి గ్రహస్థితులు, దశ అంతర్దశలు మాత్రమే మిమ్మల్ని యాక్టివేట్ చేస్తాయి తప్ప ఈ గోచారంలో ఉన్నటువంటి ఇప్పుడు చెప్పినటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా, పాజిటివ్ ఎఫెక్ట్స్ ఏదన్నా ఉన్నా కూడా అవే జరుగుతాయి అనేటటువంటి ఆలోచన స్థితి నుంచి మీరు బయటికి రండి. జన్మజాతకం ద్వారా మాత్రమే విద్యాయోగము, ధనయోగము, వివాహ యోగము, సంతాన యోగము, వ్యాపారంలో అభివృద్ధి, ఎప్పుడు ఉద్యోగ ధర్మం ఆచరిస్తాము, కెరీర్ ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా మనకి ఉద్భవిస్తాయి జన్మ లగ్న ప్రకారం మాత్రమే. జన్మరాశి అనేటటువంటిది కొంతవరకే మానసిక చర్యల్ని ఈ యొక్క రాశి రీత్యా ఇప్పుడు ఈ విధంగా ఉన్నాయి గ్రహాలు. ఎందుకంటే రవి, కుజ, బుధ, శుక్రుడు మారుతూనే ఉంటారు, చంద్రుడు మారుతూనే ఉంటాడు. 2.5 రోజులకి నెల నెల ఈ 4 గ్రహాలు మారుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి.
ఈ యొక్క నవగ్రహాలన్నిటికీ దీపారాధనలు చేసుకోవటము, నవగ్రహ స్తోత్ర పారాయణ చేయటము, లేకపోతే ఈ నెల రోజులు గ్రహాలు బాలేదు కాబట్టి నవగ్రహ పాశుపత రుద్ర అభిషేకం కానీ హోమం కానీ చేయించుకోవటము, ఎవరికి ఏదైనా సరే జన్మజాతకాన్ని పరిశీలింప చేసుకొని ఆ తర్వాత మీరు ఈ యొక్క విశేషమైనటువంటి ధర్మాల్ని ఆచరిస్తే ఆ రెండింటికి తగ్గ పార్టిసిపేషన్ కుదురుతుందని ఏదో గాలివాటిగా ఆ పూజ చేశాము ఈ హోమం చేశామంటే దానివల్ల ఫలితం ఉండదు, ధనాన్ని కోల్పోవటమే కానీ సరైనటువంటి ఆత్మ సంతృప్తి మాత్రము దొరక్కపోవచ్చు అని ఉద్దేశం ఈ యొక్క గ్రహస్థితి. ఓం శ్రీమాత్రే నమో నమః.